హక్కు లేదా?
అధ్యక్ష, మీరు చెప్పాలి కానీ బయటికి తొక్కుని ఒక
కాదు, మీరు మా- మా- మాట్లాడడానికి లేదా?
అధ్యక్ష, మేము సమాధానం చెప్పొచ్చా?
నాకు ఇష్టం మాట్లాడడానికి.
మా వైస్ చైర్మన్ మాట్లాడిన దానికి మా
వైస్ చైర్మన్ గారికి ఏమో
ఏ, కనపడదా?
వైస్ చైర్మన్ మాట్లాడిన దానికి మేము సమాధానం తెలియజేస్తున్నాం అధ్యక్ష.
వాయిదా వేయడం జరిగింది, అది మంచిదే, బాగుంది, ఒకటి పాస్ చేశారు.
కాదు, కనపడలేదు సమాధానించడానికి.
దయచేసి కౌన్సిలర్ గారు వినాలా, దయచేసి కంటిన్యూగా గంట సేపు పాటు అన్ని విషయాలు అడ్డు తగులుతున్నందుకు వైస్ చైర్మన్ గారు ఏమన్నారు? అధ్యక్ష, ఏం అధ్యక్ష ఇట్లా చేయకూడదు కదా, సస్పెండ్ చేయండి అన్నాడు. బయటికి పోమని చెప్పలేదు. అంటే సమావేశాన్ని సస్పెండ్
ఆ, సరే. ఆ, అదే అన్ని మీ ఇష్టమే,
బయటకు పంపించండి
చేయడానికి అంతే.
అన్ని మీ ఇష్టం కాదు అధ్యక్ష.
అన్నారు, మీరు అనడం కాదు కదా.
కాదు, అన్ని మీ ఇష్టమే.
అధ్యక్ష అధ్యక్ష ఇక్కడ ఇక్కడ కౌన్సిలర్ ని సస్పెండ్ చేయలేదు మనము.
మీరు ఏమైనా చేయొచ్చు, మీరు ఏం కావాలని చేయొచ్చు అధ్యక్ష. మా లేకపోతే మేము మాట్లాడతాం.
అధ్యక్ష, ఇప్పుడు అధ్యక్ష, ఒక అధ్య- ఒక అధ్యక్షులు ఇలా కూర్చొని మాట్లాడే కూర్చొని అన్నప్పుడు కూర్చున్నా కూర్చోాలా?
మేము ఊరికే మాట్లాడడానికి రాలేదు. సందర్భానుకూలంగా మా చర్చల పరంగా మేము మాట్లాడాలా. మేము చర్చించుకోవడానికే వచ్చేది, ఇక్కడ కూర్చొని పోవడానికి రావట్లేదు.
వాళ్ళ సభ్యులందరూ కూర్చున్నా కూడా అలాగే మాట్లాడేది అక్క మళ్ళీ. మరి అప్పుడు చైర్పర్సన్ గౌరవం చేయలేకున్నట్లే కదా.
మీరు కూర్చున్నారు అన్నట్లు అందరూ కూర్చున్నారు కదా అధ్యక్ష.
ఆ కూర్చున్నారు, మరి అక్క గౌరవించాలి.
అయ్యో,
తర్వాత ఈ సమావేశాన్ని గంట వృధా చేసిన అధ్యక్ష.
మాకెవరు ఉండదు ఇక్కడ. చైర్మన్ అధ్యక్ష.
ఎందుకైనా ప్రజలు చూస్తున్నారు
మీరే మాట్లాడడం
ఏంది?
అధ్యక్ష,
సబబా?
ఆ?
ఎందుకంటే మీడియా ద్వారా ప్రజలు చూస్తున్నారు వాళ్ళు
ఒకప్పుడు నిన్నే మాట్లాడినాను, ఇప్పుడు మమ్మల్ని
వాళ్ళు
చేస్తున్నటువంటి పని.
మాట్లాడినాను. లెక్కే లేదు వీళ్ళకు.
అదే అంశం అధ్యక్ష, ఇరవై నాలుగు ఇరవై నాలుగు ఇరవై
ఒకప్పుడు
అది మంచి పద్ధతి కాదు.
ఏ, సురేష్ అన్న, చాలా మాట్లాడతావు నువ్వు.
బయటికి పోమనడం మంచి పద్ధతి కాదు.
నువ్వు నేను బాగా మాట్లాడతావు నువ్వు.
అదమ్మా, నేనేమంటాను, బయటికి పోమనడం మీకు హక్కు లేదు.
ఏంది అంటే మీరు గంటల కొద్ది గంటల కొద్ది మాట్లాడతారా?
అలా నేను
అంటే మీరు వస్తే మీకు వచ్చిందిరా సురేష్ అన్న?
అలా మాట్లాడడం ఇట్లే కూర్చున్నావు.
అది గంటివా?
మాట్లాడే హక్కు ఉంది కాబట్టి
నీ మాట్లాడడం ఇట్లే కూర్చున్నావు.
ఒకసారి సీసీ కెమెరా చూడు, వీడియోలు ఏం లేదు.
మాట్లాడుతున్నాము.
కూర్చున్నావు.
గంటల కొద్ది మాట్లాడతారా?
అలా వైస్ చైర్మన్ గారు,
మీరు ఎందుకు సార్ మాట్లాడాలా?
ఇట్లే కూర్చున్నావు.
ఆ అడగకుంటే
ఏదైనా చేయరా?
మాట్లాడుకోవడానికి దానికి నా హక్కు ఉంది లేదని చెప్పలేదు.
అన్నా ఏమక్కనా చైర్మన్ చైర్మన్ సస్పెండ్ చేశారు.
కానీ మళ్ళీ బయటకు పోవడం మంచి పద్ధతి కాదు.
చైర్మన్ కూడా ఉంది. సస్పెండ్ చేశారు, చైర్మన్ కూడా ఉంది తెలుసా?
చైర్మన్ ఉందని మీరు మీరు తీసుకోవడం కాదు కదా.
ఏమనుకుంటున్నా నువ్వు?
అది మీరు అడిగిన దానికే ఇప్పుడు మీరు అడుగుతున్నది మేము.
మీ ఇష్టం, మన ఇష్టం, మాలో తప్పులోనా గౌరవించకూడదా? పదాలు పదాలు గౌరవించలేదు, సస్పెండ్ చేశారు చైర్మన్ తెలుసా?
మీ అడగడము మంచిదే ఉంది, కానీ మీరు బయటకు పోవడం మంచి పద్ధతి కాదు వైస్ చైర్మన్ గారు
అధ్యక్ష, మన గౌరవ ముప్పై ఐదో వార్డు కౌన్సిలర్ అడిగిన దానికి సుదీర్ఘమైన సమాధానము గంటన్నర చెప్పినాం అధ్యక్ష.
అన్నారు. అనిన దానికే
ఏం చెప్పినారు అధ్యక్ష?
యాక్చువల్ గా యాక్చువల్ గా మేము చేతులెత్తి ఆమోదిస్తే సమాధానం చెప్పే పని లేదు అధ్యక్ష.
అధ్యక్ష, నేను పదహైదో వార్డు నుంచి అడిగినాను అధ్యక్ష. పదహైదో వార్డు నుంచి ఎందుకు ఆపుతారని అడిగా.
కానీ
పదహైదు ఎందుకు వాయిదా? నేను ఇన్నిసార్లు అడుగుతున్నా వినండి. పదహైదు ఎందుకు వాయిదా? ఐదు నెలల పొద్దు నుంచి నేను ఈ పెట్టుకుంటున్న వర్కులు మీ ఇష్టం వచ్చినట్టు వాయిదా వేసుకుని పోతున్నారు ఎందుకు? నడిబొడ్డున ఉన్న మీరు పిలిచేది కాదు, ఊరి బయట ఉన్న మా వద్ద మా పేద ప్రజల గురించి చూడండి.
ఇరవై ఆరు సార్ ఇది ఒకే వాళ్ళు మూడు పెట్టినారు అధ్యక్ష.
నేను పెట్టుకున్నదే కొంత వరకు.
కాబట్టి ఒకటి పాస్ చేస్తే పాస్ చేసిన వాళ్ళు
ఏం ముష్టేస్తున్నారా అధ్యక్ష? నాకేమన్నా లే ముష్టేస్తున్నారా? మేమన్నా నా వారిని మేము ముష్టి పడేస్తున్నారా? ఏ నా వారి ప్రజలను ముష్టేసుకుంటున్నామా మేమేమన్నా వీళ్ళు ఇష్టం వచ్చినట్టు పాస్ చేయడానికి? నేను పెట్టుకున్న వర్కులైతే ఐదు నెలల పైన మీరు ఇష్టం వచ్చినట్టు పిలుస్తున్నారు.
సార్ సార్ ఇరవై నాలుగు చేతులు సార్.
ఇప్పుడు కూడా వాళ్ళు ఇష్టం వచ్చినట్టు చేస్తారా? ఇంకా ఏ మా మా ప్రజలు ప్రజలు కాదా?
కూర్చొని చేద్దాం, కూర్చోండి.
ఏమన్నా చెప్పమని అధ్యక్ష, మరి ఇప్పుడు
ఇప్పుడు మమ్మల్ని
మీరు చేస్తాం.
అతను ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే ఎట్లా? చెప్పాలి కదా.
సార్ చెప్పి ఎక్స్ప్లెయిన్ చేయండి
ఏదైనా పీకేసుకుంటున్నారు కదా, ప్రతిదానికి పీకేసుకుంటున్నారు.
అరవై
నాకు చెప్పాలి కదా. ఇప్పుడు బడ్జెట్ లేకుంటే ఎక్కడ పోయింది? అంత సొమ్ము నాకు వివరణ చెప్పాలి కదా.
సార్ చెట్లు సార్ ఈసారి.
ఒప్పుకుంటున్నాం, అందరి ముందు చెప్పారు కాబట్టి. ఇదైతే కోట్లతో పని కాబట్టి అప్పుడు ఏం చేసుకున్నారో ఏం ఆయన సరే
అదమ్మా ఎమ్మెల్యే గారు వచ్చి కరెక్ట్ అని చెప్పని, ఎమ్మెల్యే వచ్చి అది కాదు, నేను అంతా ఎంక్వైరీ చేసినాను, దాంట్లో ఏ మోసము లేదు, డబ్బులు ఇస్తాను, ఎక్కడికి పోడు, వీసా పాస్పోర్ట్లు నా దగ్గర పెట్టుకున్నానని చెప్పని మేము కూడా ఒప్పుకున్నాం.
సర్లే, నా ఈసారి వచ్చినప్పుడు ఎమ్మెల్యే గారిని పెట్టి ఇదే మీటింగ్ లోనే అన్ని కనుక్కొని మీ ముందు అన్ని అన్ని మాట్లాడి అన్ని చెప్పిద్దాం. ఆ పొద్దు అడిగాడు కదా, అందరినీ అడిగినాడు.
ఓకే అమ్మా, ఓకే,
నేను మీరు అడిగిన దానికి ఈ విధంగా ఒప్పుకుంటా, నేను నేను మీ జరిగిన పనులకు నాకు చూపించండి, ఆ వర్కులు మంచి కరెక్ట్ జరిగినాయా, దాని తీర్మానం చూపించి చేయండి అని చెప్పన్నారు. మరి మీరు ఎందుకు ముందుకు రాలేదు? ఆ పొద్దు మేము ఇవ్వం, మేము మీరు ఇచ్చేసేయండి ఇచ్చేసేయండి అన్నారు.
కరెక్ట్ అమ్మా. అమ్మా మళ్ళీ అదే అమ్మా, మేము అమ్మా మేము కూడా కాదనడం లేదమ్మా.
మరి ఆయన బాధ్యత తీసుకోవాలి కదా, బాధ్యత తీసుకుని తప్పులేదు కదా.
ఎమ్మెల్యే గారు అమ్మా, ఎమ్మెల్యే గారు అన్ని సక్రమంగా ఉన్నాయంటే మేము కూడా ఒప్పుకుంటాం అంటున్నాం కదా.
ఏమి
ఆయన సక్రమంగా ఉన్నాయని ఒక ఎమ్మెల్యే రేపు స్టేట్మెంట్ ఇప్పియండి, ఆయన ఎక్కడో ఉన్నాడు, రేపు స్టేట్మెంట్ ఇప్పియండి, స్పెషల్ మీటింగ్ పెట్టి మర్నాడే పాస్ చేపిస్తాం.
అంటే అది ఎమ్మెల్యే గారు చెప్పాలా? ఇప్పిమనండి.
సరేనా, అందుకే వస్తాడు కదా, ఎక్కడ పోడు, వస్తాడు
ఓ ఎమ్మెల్యే గారికి
అధ్యక్ష,
వస్తాడు, రేపు వస్తాడు కదా, వచ్చి కదా
ఎమ్మెల్యే గారు ఇప్పుడు ఎమ్మెల్యే గారికి అమ్మా నెల రోజులు వద్దమ్మా.
వైసీపీ పార్టీ అక్రమం చేసిందని చెప్పాడు ఎమ్మెల్యే.
రెడ్డి గారు, ఓ రెడ్డి గారు ఒక్క నిమిషం, ఎమ్మెల్యే గారు ఇప్పుడు ఎక్కడున్నారో ఫోన్ చేసి చెప్పి ప్రెస్ మీట్ ఆ ఊర్లో నుంచే పెట్టించి నేను అంతా ఎంక్వైరీ చేసినాను, మంచి సిమెంట్ వేసినారు, మంచి ఇనుము వేసినారు, డబ్బులు ఇస్తే పారిపోవడం చెప్తే మర్నాడు స్పెషల్ మీటింగ్
ఇప్పుడు ఎమ్మెల్యే గారు స్టేట్మెంట్.
అని అడిగిందే మా ఎమ్మెల్యే, అడిగిందే మా ఎమ్మెల్యే పారిపోవడం అని చెప్తే ఓకే చెప్తే అంటే ఎట్లా వస్తుంది?
పెట్టించి పాస్ చేస్తాం. మీ ఎమ్మెల్యే కాదమ్మా, ఓ అమ్మా మీ ఎమ్మెల్యే కాదు, మా ఎమ్మెల్యే అమ్మా, మా ఎమ్మెల్యే, మాలో ఎమ్మెల్యే, మీ ఎమ్మెల్యే కాదమ్మా.
కాదు కదా. మీ బీజేపీ మీ ఎమ్మెల్యే అందరికీ అమ్మా, నేను కూడా చెప్తున్నా, అందరికీ అందరి ఎమ్మెల్యేనే, ఒకరికి కాదు, అందరి ఎమ్మెల్యేనే లేదు సార్, మాకొక్కరికే కాదు, మేము పార్టీలో ఉన్నాము అన్నందువల్ల అన్నాను తప్ప అందరికి సంబంధించి అందరి మాట, అందరి ఉమ్మడి ఉమ్మడి ఆస్తి ఎమ్మెల్యే, ఎమ్మెల్యే ఉమ్మడి ఆస్తినమ్మా, ఒకరిదే కాదు.
అమ్మా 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 మా ఎమ్మెల్యే అమ్మా ఇది, మీ ఎమ్మెల్యే కాదు, మా ఊరు ఎమ్మెల్యే. మా ఊరు ఏమొద్దు, మా ఊరు ఎమ్మెల్యే లేదు. మా ఎమ్మెల్యే చెప్పేంత వరకు మేము ఒప్పుకోము. మా ఎమ్మెల్యే చెప్పాలా? నెక్స్ట్ చదువు నెక్స్ట్.
మేము కూడా చెప్తున్నాం ఆయన.